சேலம் திண்டுக்கல் கும்பகோணம் வட்டல் திருப்பூர் சிவகாசி பட்டாசு செட்டிநாடு திருநெல்வேலி மார்த்தாண்டம் காஞ்சிபுரம் பது திருப்பாச்சி பழனி கொடைக்கானல் அரியலூர் கன்னியாகுமரி முட்ட குளித்தல வாழைபளம் ஆம்பூர் பிரியானி ஒசூர் பல்லடம்

బీగర్ పక్నా చhattisgarh యాపు గోవా పన్నాజీ గుజరాత్ హర్యానా చెన్నై మహారాష్ట్ర మణిపూర్ ఇంఫాల్ నాగాలాండ్ కోయమా ఒరిస్సా పోమాసర్ ఆంధ్ర జార్ఖండ్ డాండి కర్ణాటక బెంగళూరు మేఘాలయ సింగం మధ్యప్రదేశ్ కూపాల్ త్రిపుర తమిళనాడు చెన్నై కేరళ తెలంగాణ వెస్ట్ బెంగాల్

నేపాలం శ్రీలంక కొలంబు ఇో మలేపూర్ సిటీ సౌదీ అరేబియా ఇతా ఫ్రస్ అమెరికా జపాన్ టోక్యో ఎగి అయర్లాండ్ ట్రేల్ జమైన్ జోర్డాన్ ఉస్బెకైజాన్ బ్రైన్ సైబ్రస్ జోర్జియా న్యూజిలాండ్ జింబావే గ్రీన్లాండ్ జర్మనీ అంగోలా నూవాలా స్వీడన్ స్టాక్హోమ్ తైవాన్ తైపే పెరు పెమా బెల్జియం బ్లస్స్ హా వాటికన్ వాటికన్ సిటీ వెనిజులా జాంబియా సిలి సాండీకో ఉక్రెయిన్ ఈ సౌత్ ఆఫ్రికా అదే